హాయ్ అండి, యువ ట్రాన్స్ఫర్మేషన్ కోచ్ సరిత. సో ఎక్కువ వెయిట్ ఉన్నారు, 70, 80, 90, 100, 100+ ఉన్నారు అనుకునే వాళ్ళకి మంచి రిజల్ట్ రావాలి అనుకుంటే వాళ్ళకి అల్టిమేట్ ప్రోగ్రామ్ అనేది డిజైన్ చేస్తాము. అల్టిమేట్ ప్రోగ్రామ్ ఖచ్చితంగా యూస్ చేయాల్సిందే వాళ్ళు. Formula 1 protein powder, shake meat, multivitamins and afresh and దాంతోపాటు ఏంటంటే కాల్షియము, సెల్యులోజ్ ఇవి తీసుకుంటూ మీరు 3 మంత్స్లో మంచి రిజల్ట్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి వేరే అనేది ఉంటుందన్నమాట. ఒకరికి 3 మంత్స్లోనే రావచ్చు, ఇంకొందరికి 4 మంత్స్ పట్టచ్చు, కానీ ఫైనల్ రిజల్ట్ అనేది ఉంటుంది. అల్టిమేట్ ప్రోగ్రామ్ అనేది హెవీ వెయిట్ ఉన్న వాళ్ళకి యూస్ చేసుకుంటే బెస్ట్ రిజల్ట్ తీసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో నా దగ్గర కాల్షియము, సెల్యులోజ్ అవైలబుల్గా లేదు ప్రజెంట్ now, నేను ఆర్డర్ పెట్టేసుకున్నాను, వచ్చేస్తుంది అనమాట. సో అందరికీ యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. ఇంకా మీకు ఈ యొక్క ప్రోగ్రామింగ్ కావాలి, ఎక్కడున్నా కానీ మీకు ఆన్లైన్ సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది. మీరు హ్యాపీగా న్యూట్రిషన్ ప్రోడక్ట్ తీసుకుంటూ సో మా గైడెన్స్లో అలా ఉన్నట్లయితే మీకు మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. సో స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేయండి, లేదా ఆ నెంబర్కి వాట్సాప్ కూడా ఉంటుంది. మీ యొక్క డీటెయిల్స్ అనేది పూర్తిగా మాకు మెన్షన్ చేసినట్లయితే మీకు వెంటనే రెస్పాండ్ అయ్యి వివరాలు అనేవి ఇస్తాము. కాస్ట్ కానివ్వండి, ఈ ప్రోడక్ట్ ఎలా ఇంటికి చేరుతుంది అండ్ గైడెన్స్ కానివ్వండి, అన్నీ మీకు వివరించడం జరుగుతుంది. సో వెంటనే స్టార్ట్అప్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో thank you అండి. సో ఇది లైక్ చేయండి, షేర్ చేయండి అందరికీ కూడా, ఎందుకంటే హెల్త్ విషయమే కాబట్టి తప్పకుండా అందరికీ హెల్ప్ అవుతుందన్న ఉద్దేశంతో నేను షేర్ చేయమని చెప్తున్నాను. సో అంటే మేమే మీకు కోచ్గా ఉండాలి, హెర్బలైఫ్ న్యూట్రిషనే కావాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ నెంబర్కి కాల్ చేయండి. ఓకే, సో thank you అండి.